ఇప్పటికే డేటా చోరీ కేసులో విమర్శలు ఎదుర్కొంటున్న chandrababu ప్రభుత్వం ఇప్పుడు మరో కుట్ర కోణానికి తెరతీస్తుందంటే అవుననే చెప్పాలి. ఏంటి ఆ కుట్ర? ఎవరిపై ఆ కుట్ర? డేటా చోరీ చేసి వైసీపీ సానుభూతి పరుల ఓట్లను తొలగించే ప్రయత్నం చేస్తుందన్నది టీడీపీ ప్రభుత్వంపై ఉన్న విమర్శ. ఇప్పుడు సాక్షాత్తు ys jagan ఓటును కూడా తొలగించే ప్రయత్నం చేస్తున్నారన్నది మరో ఆరోపణ. దీనికి ఫామ్ 7ని అడ్డుపెట్టుకున్నట్టుగా తెలుస్తుంది. ys jagan ఫోటోతో ఉన్న ప్రొఫైల్ క్రియేట్ చేసి ఫామ్ 7ని ఆన్లైన్లో అప్లై చేశారు. ఈ నెల 9న దరఖాస్తు దాఖలైంది. అయితే ఈ విషయం ఇప్పటి వరకు బహిర్గతం కాకుండా తహసీల్దార్, రిటర్నింగ్ అధికారి సత్యం జాగ్రత్త పడ్డారు. మంగళవారం ఈ విషయం బయటకు రావడంతో రిటర్నింగ్ అధికారిని మీడియా సంప్రదించగా ఆయన ఈ విషయాన్ని ధృవీకరించారు. అయితే దీన్ని ఎవరు, ఎక్కడి నుంచి అప్లోడ్ చేశారన్న ప్రశ్నలకు జవాబివ్వలేదు. కాగా ఈ విషయమై స్పష్టత కోసం జగన్మోహన్ రెడ్డి సమీప బంధువు జనార్దన్ రెడ్డిని విచారించగా ఆయన జగన్మోహన్ రెడ్డి దరఖాస్తు చేయలేదని చెప్పారని రిటర్నింగ్ అధికారి చెప్పారు. దీంతో ఆయన వద్ద స్టేట్మెంట్ తీసుకుని పోలీసులకు ఫిర్యాదు చేసి కేసు నమోదు చేశామని తెలిపారు. ఇదిలా ఉండగా ఇప్పటికే ys jagan చిన్నాన్న మాజీ మంత్రి YS Vivekananda Reddy, Puthalapattu MLA Sunil Kumar vote తొలగించారంటూ form 7 దాఖలైన సంగతి తెలిసిందే. తమ ఓట్ల గల్లంతుకు సంబంధించి దరఖాస్తు చేసిన నిందితులపై చర్యలు తీసుకోవాలని వారు పోలీసులకు ఫిర్యాదు చేసినా ఫలితం లేకుండా పోయింది. దీనిపై మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియచేయండి. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని లేటెస్ట్ పొలిటికల్ అప్డేట్స్ కోసం S cube Hungama ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న గంట సింబల్ని యాక్టివేట్ చేయండి.